దేవునికి స్తోత్రము, దేవదేవుని వందనములు. ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభములు తెలియజేస్తున్నాను. ఈ ఉదయకాల సమయంలో దేవుడు మరి యొక్క అవకాశాన్ని దేవుడు మనకు అనుగ్రహించినందుకు ఆయనకి లెక్కలేని స్తుతులు స్తోత్రములు. ప్రియ సహోదరి సహోదరుడా, ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు భూమి మీద ఆయన 33.5 సంవత్సరాలు జీవించారు. 3.5 సంవత్సరాలు మరి ఆయన గొప్ప సేవ పరిచర్యని చేశాడు. ఈ దినాల్లో మనం అనుకుంటాం, ఎక్కడైతే పెద్ద పెద్ద సంఘాల్లో వాడబడుతున్నామో పెద్ద సేవ అని అంటాము. కానీ దేవుని యొక్క వాక్యం సెలవుస్తుంది, దేవాతి దేవుడు అంటున్నాడు కదా, ఇదిగో నేను సేవ చేయటానికి వచ్చాను కానీ సేవ చేయించుకుంటానికి నేను రాలేదని దేవాతి దేవుడే ఆయనతో స్వయంగానే మాట్లాడి ఉన్నాడు. అయితే ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు ఉపమాన రీతిగా అనేకవంటి బోధలు చేశాడు. మూడో ఉపమానంగా మనం చూసుకున్నట్లయితే మత్తయి సువార్త 13వ అధ్యాయము 30 వచనంలో 31 వచనంలో ఆయన మరి యొక్క ఉపమానము వారితో చెప్పెను, పరలోక రాజ్యము ఒకడు తీసుకొని తన పొలంలో విత్తిన ఆవగింజను పోలి ఉన్నది. పరలోక రాజ్యము ఎందుకంటే మన యొక్క గురి ఏమిటంటే పరలోక రాజ్యము. మన ముందు ఉన్నటువంటి ఆ పరుగు పందెములో మనం అలసిపోకుండా క్రీస్తు వైపు చూస్తూ మనం పరిగెత్తాలి. ఇదిగో ఆ ఎరుకైనటువంటి మార్గంలో మనం ప్రయాణిస్తూ దేవుడు ఏదైతే గనక ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు ఇదిగో నా తండ్రి అంటే అనేక నివాస స్థలములు కలవు, ఒకవేళ లేకపోతే నేను సిద్ధపరుస్తాను మీ అందరి కొరకని ఆయన ఆరోహణుడై ఉన్నాడు. ఆయన అంటున్నాడు, ఇదిగో ఒకడు తన పొలంలో విత్తిన ఆవగింజను పోలి ఉన్నదంట పరలోక రాజ్యము. అంటే ఆవగింజ చాలా చిన్నదిగా ఉంటుంది, మనం అసలు దాన్ని లెక్క చేయము. ఏదో ఉప్మాలోనో తాలింపుల్లోనో వేస్తూ ఉంటాం, వాటిని లెక్క చేయము మనం. ఆవగింజ ఏంట్రా ఈరోజు కర్రీ ఏంట్రా అని అడిగితే ఓ ఆవగింజలు వేసి ఇవన్నీ చెప్తారండి, దాన్ని లెక్క చేయం. కానీ గింజ చూస్తే చాలా చిన్నది. అనేక మంది లోకంలో కూడా వారు ఉంటారు కానీ గుర్తించలేనటువంటి స్థితిలో ఉంటారు. కానీ దేవుడే వారిని ఒక ఉన్నతమైనటువంటి స్థలంలో నిలబెట్టుకుంటాడు. ఏ విధంగా చూడండి, పరలోక రాజ్యము ఒకడు తీసుకొని తన పొలంలో విత్తిన ఆవగింజను పోలి ఉన్నది. అది విత్తనములన్నిటిలో చిన్నదే కానీ విత్తనాలన్నిటిలోనూ చాలా చిన్నది ఈ యొక్క ఆవగింజ. అందుకే దేవుని యొక్క వాక్యం చదువుతుంది, ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారి శిష్యులతో కూడా అంటున్నాడు కదా, ఇదిగో మీరు ఆవగింజంత విశ్వాసం ఉండినట్లయితే, ఆవగింజంత విశ్వాసం మీరు కలిగినట్లయితే కొండ అంటండి సముద్రంలోకి వెళ్ళమంటే వెళ్ళిపోతుందంటే. అంత విశ్వాసాన్ని, మనకి బండంత విశ్వాసం కాదు, ఇదిగో ఎంత విశ్వాసం కాదు, ఆవగింజంత విశ్వాసం కనుక మనలో ఉండినట్లయితే మనం ఏదైతే అనుకుంటున్నామో అది జరుగుతుందంటే మొట్టమొదటిగా మనం నమ్మాలి. అబ్రహాము గారు కూడా దేవుని నమ్మాడు, అందుకే ఆయన విశ్వాసులకు తండ్రి. ఇదిగో ఇక్కడ ఆవగింజ విత్తనములన్నిటిలోనూ చాలా చిన్నది, అయితే చిన్నదే కానీ పెరిగినప్పుడు కూర మొక్కలన్నిటిలో పెద్దదై ఆకాశ పక్షులు వచ్చి దాని కొమ్మల యందు నివసించునంత చెట్టగును. విత్తనం చూస్తే చాలా చిన్నగా ఉంటుంది, కానీ అది పెరిగి పెద్దదైనప్పుడు మహావృక్షమై దాని మీదంట పక్షులన్నీ కూడా, అని అంటున్నాడు, పక్షులు వచ్చి దాని కొమ్మల యందు నివసించినంత చెట్టగును. అంటే పరలోక రాజ్యం కూడా ఆ విధంగానే. దేవుడు ఎంత గొప్ప దేవుడు అండి. అసలు ఆవ గింజతో పోల్చి ఉన్నాడండి పరలోక రాజ్యాన్ని. అట్టి రీతిగా వేసినప్పుడు అది మహావృక్షం అవుతుంది అంటున్నాడు ఆయన. ఆ పరలోక భాగ్యాన్ని మనం దక్కించుకోవాలంటే కొమ్మలు పెద్ద మహావృక్షం అవుతుంది అంటున్నాడు ఆయన. అంటే మనము ఆవ గింజంత ఆ విశ్వాసాన్ని కూడా మనం కలిగి ఉండాలి. ఆ పరలోక భాగ్యాన్ని మనం దక్కించుకోవాలి. చూసినట్లయితే ఆదిమలో కూడా ఆ యొక్క పెంతెకోస్తు పండుగ దినాన్ని కూడా 120 మందే కూడుకున్నారండి. ప్రార్థనలు చేశారు. పేతురు గారు వాక్యాన్ని బోధించారండి ఆదిమ సంఘంలో. చిన్నది ఆది ఆవగింజ అండి, ఆవగింజంత సంఘము ఆదిమలో పేతురు గారు వాక్యం చెప్పినప్పుడు 3000 మంది, 120 మంది ఎక్కడండి, 3000 మంది ఎక్కడ? ఆవగింజంత ఉన్నటువంటి సంఘాన్ని దేవుడు మహావృక్షం అండి. ఈ దినాన్న ప్రపంచమంతా కూడా వారు ఎంత పెద్ద సంఘాన్ని కట్టారండి, మహావృక్షమైంది కదండి, కొమ్మలు కొమ్మలుగా విస్తరించింది కదండి సేవా పరిచర్య. అంటే పరలోక రాజ్యము. ఇంకా ఇవే వాక్యం చూసుకున్నట్లయితే మనం మత్తయి సువార్తలోనే 17:20లో చూస్తే, మత్తయి సువార్త 17 అధ్యాయము 20 వచనంలో అక్కడ ఉంటుంది, మీకు ఆవగింజంత విశ్వాసం ఉండిన ఎడల. అక్కడ దేవుని యొక్క వాక్యం తెలుస్తుంది. మార్కు సువార్తలో 4 అధ్యాయము 31 వచనంలో ఆయన అంటున్నాడు, భూమి మీద ఉన్న ఆవగింజ భూమిలో విత్తబడినప్పుడు భూమి మీదనున్న విత్తనముల కంటే చిన్నదే గాని విత్తబడిన తర్వాత అది మొలిచి ఎదిగి కూర మొక్కలన్నిటికంటే పెద్దదై గొప్ప కొమ్మలు వేయును. అదండి, మనము కూడా ఎప్పుడు కూడా ఏదైనా స్టార్ట్ చేస్తున్నప్పుడు, ప్రారంభిస్తున్నప్పుడు అది చిన్నగానే ఉంటుంది.
నిజంగా మనం దేవుని ముందు పెట్టుకుని వెళ్తున్నప్పుడు ఆ సంఘము ఇదిగో విత్తినప్పుడంట మొలిచి ఎదిగి, మనం ఎప్పుడు కూడా అనుదినము కూడా దేవునిలో ఎదుగుతూ ఉండాలండి, దేవునిలో అభివృద్ధి చెందుతూ ఉండాలి. అప్పుడండి ఆవగింజ ఎంత ఉంటుందో అది విత్తినప్పుడు కానీ అది మొలిచి ఎదిగి నిజంగా మహావృక్షమై కొమ్మలు గలదై పక్షులన్నీ కూడా వాటి మీద దాని మీదకి వచ్చి ఉంటాయని దేవుని యొక్క వాక్యం సెలవుస్తుంది. ఈ దినాన దేవుని యొక్క వాక్యం సెలవుస్తుంది, దేవునిలో మనం ఉంటూ ఆవగింజంత విత్తనాలు ఉన్నటువంటి మన సంఘాలు ఇదిగో ఎదిగినట్లయితే, అభివృద్ధి చెందినట్లయితే, పెద్దవైనట్లయితే కొమ్మలు వేయును, ఆకాశ పక్షులు దాని నీడను నివసింపగలను నేను. అపోస్తలుడైన పౌలు గారు ఎన్ని సంఘాలు కట్టారండి, చిన్న చిన్న సంఘాలేనండి. కానీ దేవుడి దినాన్న ప్రపంచవ్యాప్తంగా ఎన్ని పెద్ద సంఘాలండి. విత్తనం చిన్నదే, అందుకే మన విత్తనం ఎప్పుడు కూడా మంచి నేలలో పడినటువంటి విత్తనం వలె ఉండాలి. ఈ పొలము చూసుకున్నట్లయితే లోకమండి. మనం లోకంలో ఎప్పుడు కూడా లోకంతో మనం ఉండకూడదు. ఆ విత్తనం వల్లే మనం ఎదుగుతూ ఉండినట్లయితే, పెరుగుతూ ఉండినట్లయితే, అభివృద్ధి చెందినట్లయితే దేవుని యొక్క ఆ పరలోక భాగ్యాన్ని మనం దక్కించుకుంటామని దేవుని యొక్క వాక్యం సెలవుస్తుంది. అటువంటి విశ్వాసం కనుక మనలో ఉండినట్లయితే ఎంతో అవసరం లేదు, ఆవగింజంత విశ్వాసం కనుక మనలో ఉండినట్లయితే, అయ్యో ప్రభా అటువంటి నమ్మకాన్ని, అటువంటి విశ్వాసాన్ని నాకు దయచేయండి ప్రభా అని మనం అడిగినప్పుడు దేవుడు నిజంగా మనం ఏదైతే అడగాలనుకుంటున్నామో, అడుగుతున్నామో వాటన్నిటికంటే గొప్పగా దయచేసేటటువంటి వాడు మన దేవుడు. కనుక ప్రియ సహోదరి సహోదరుడా, ఈ దినాన్న నిజంగా మనలో గనక ఇదిగో అయ్యో నేను ఆవగింజంత విత్తనం వల్లే ఉన్నాను ప్రభా, ఇదిగో నేను గనక ఆ భూమిలో నేను మొలకెత్తినట్లయితే నన్ను అభివృద్ధి పరచండి అయ్యా, ఇదిగో మహావృక్షంలాగా అనేక కొమ్మలు కలిగినటువంటి దానిలాగా. అందుకే యోసేపు అనగానే ఫలించడి కొమ్మ. మనం ఎప్పుడు కూడా దేవుని యొక్క ఆ సన్నిధిలో మనం ఫలించేటువంటి వారిగా మనం ఉండాలి. ఎప్పుడు ఫలిస్తాము? దేవుని యొక్క వాక్యం వస్తుంది, మీ దుష్టత్వము నుండి మిమ్మల్ని మళ్ళించుటయే గొప్ప ఆశీర్వాదకరము, యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుటయే జ్ఞానమునకు మూలము అని యోబు గ్రంథము 28వ అధ్యాయం 28వ వచనంలో దేవుని యొక్క వాక్యం సెలవుస్తుంది కదా. అదే జ్ఞానము దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటాం. ఇదిగో ఆ భయమే, ఆ జ్ఞానము ఎక్కడికి తీసుకెళ్తుంది? పరలోక రాజ్యాన్ని తీసుకెళ్తుంది. కానీ మన ఈ లోకంలో మనకి ఏది కూడా మనల్ని తీసుకుని వెళ్ళదు. కనుక ఈ ఉదయకాల సమయంలో ప్రభువా, ఆవగింజ ఇంత చిన్నదే ప్రభువా, అది మొలకెత్తినట్లయితే ఎదిగి పెరిగిన తండ్రి మహావృక్షమై దాని మీద ఆకాశ పక్షులు నీడను ఆశ్రయిస్తాయని నువ్వు సెలవిస్తున్నావు. అట్టి రీతిగా నీ రాజ్యాన్ని ఈ లోకంలో విస్తరించడానికి ఆ శక్తిని నాకు అనుగ్రహించండి అయ్యా. నీ పరిచర్యలో, నీ సేవలో నీకిష్టంటే బిడ్డలుగా అనేక మందిని ఇదిగో తండ్రి, ఆ చెట్టు ఏ విధంగా అయితే ఫలిస్తుందో, అనేక పక్షులు వస్తున్నాయో అట్టి రీతిగా నీ సేవ పరిచర్య చేయటానికి మాకు అవకాశం కల్పించండి ప్రభా అని అడిగినట్లయితే నిజంగా దేవుడిని, దేవుని యొక్క వాక్యం సెలవుస్తుంది కదా, ఇదిగో స్త్రీలు కనినటువంటి వారిలో యోహాను కంటే గొప్పవాడు ఎవడూ లేడు. అయినను ఎవడు దీనత్వం కలిగి దీన మనసు కలిగి జీవిస్తాడో అటువంటి వాడు పరలోక రాజ్యములో మొట్టమొదటి స్థానాన్ని పొందుకుంటాడు. అంటే దీనత్వం కలిగి ఉండాలి, తగ్గించుకునే స్వభావం ఉండాలి, మనలో గర్వం ఉండకూడదు, మనలో హెచ్చులు ఉండకూడదు, మనలో పాపం అనేది ఉండకూడదు. కనుక ఇదిగో విత్తనం చిన్నదే కానీ మహావృక్షం అవుతుందంటే అది పెరిగి అటువంటి విత్తనంతో పోల్చున్నాడు పరలోక రాజ్యము. ప్రియా సహోదరి సహోదరుడా, ఒకవేళ నువ్వు పరిచర్య చేస్తున్నావేమో, దేవుని యొక్క సన్నిధిలో మనం జీవిస్తున్నామేమో, మనల్ని కూడా దేవుడు చిన్న సంఘంగా ఉన్నామేమో, దేవుడు మహావృక్షంగా చేస్తాడు. మనం ఎప్పుడైతే నమ్మకంగా దేవునికి ఇష్టమైన సేవ పరిచర్య చేస్తామో దేవుడు మహావృక్షంగా ఆస్వాదిస్తాడో. అటువంటి కృప దేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక. ఆమేన్. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, మహిమగల దేవునికి స్తోత్రాలు ప్రభా. ఇదిగో తండ్రి, పరలోక రాజ్యాన్ని ప్రభా ఒక ఆవగింజంత విత్తనంతో ప్రభా నువ్వు పోల్చున్నావు ప్రభా. అవును ప్రభా, విత్తనాలన్నింటిలోనూ ప్రభా చాలా చిన్నదయ్యా. అయితే అది విత్తినప్పుడు ప్రభా అది ఎదిగి పెరిగిన తండ్రి ప్రభా మహావృక్షమై ఆకాశ పక్షులన్నిటి కూడా ప్రభా అది ఆశ్రయం అవుతుందని సెలవుస్తున్నావు ప్రభా. ఇదిగో తండ్రి ప్రభా, నీ పరలోక రాజ్యాన్ని ప్రభా మేము దక్కించుకుంటానికి ప్రభా మాకు సహాయం దయచేయండి. నీకు ఇష్టం ఉంటే బిడ్డలుగా మమ్మల్ని జీవింపచేసి నీ కృపలో ప్రభా మమ్మల్ని భద్రపరచమని, అనారోగ్యం వారికి ఆరోగ్యాలు దయచేయమని. ఆదిమ సంఘములో ప్రభా ఇదిగో 120 మందే ఉన్నారయ్యా. ఇదిగో తండ్రి పేతురు గారు వాక్యం చెప్పినప్పుడు 3000 మంది ప్రభా మార్పు చెంది మారు మనసు ఇదిగో తండ్రి వారి యొక్క హృదయాలు గుచ్చుకుని నొచ్చుకుని ప్రభా వాక్యాన్ని అంగీకరించి ప్రభా, నిన్ను అంగీకరించి ప్రభా నీ మార్గంలో నడిచారు ప్రభా. ఆ పరలోక భాగ్యాన్ని దక్కించుకున్నారు. మాకు కూడా అటువంటి భాగ్యాన్ని మాకు అనుగ్రహించమని క్రీస్తు నామమున నడిచిన పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్. God bless you all.